బోయలు మాత్రం అయ్యా, మిగిలిన వాళ్ళు దయచేసి ఎక్కద్దు. లోపలికి లోపలికి వెంచర్ చేయండి. సార్ శివకుమార్ సార్ రండి సార్.
సార్
ఇట్లా అట్లా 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 తీసుకొచ్చేసి
మళ్ళీ కట్టుకో. నన్ను ఎక్కిస్తాను నీకు కొంచెం ఆగు. ఉండు స్వామి. నేను తీస్తాడు.
అహోబిలే గారుడ శైల మధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. ఉభయ క్షేత్రమైన ప్రఖ్యాతి పొందిన ఎగువ అహోబిలం శ్రీభూమి నీల చెంచులక్ష్మీ నాయికా సమేత శ్రీ జ్వాలా నృసింహస్వామి వారు, అదేవిధంగా దిగువ అహోబిల క్షేత్రాధీశుడైన శ్రీభూమి నీల అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారు గ్రామే గ్రామే చ గత్వా పదచరణయోః మాం గృహీత్వా వివేశ అని ఆనాడు దాదాపు ఆరు వందల యాభై సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఈ యొక్క పారివేట మహోత్సవం అహోబిల క్షేత్రంలో మకర సంక్రాంతి దినం ప్రారంభించి దాదాపు ముప్పై రెండు గ్రామాలు, ఐదు మండలాలతో ముప్పై రెండు గ్రామాలు నలభై ఐదు రోజులు స్వామివారు ఈ ఒక్క పల్లకి సేవతో ప్రతి ఒక్క భక్తుల్ని రక్షించే ఒక ఉద్దేశంతో గ్రామం గ్రామంతో వెళ్ళి స్వామివారు అందరినీ రక్షించే అనువాయికం. ఆ రీత్యా మన అహోబిల క్షేత్రంలో నుంచి దాని యొక్క నమూనా పారువేట మహోత్సవంగా మన గుడి మన ఊరు మనగడి మన గుడి మన బాధ్యత అనే ఒక స్వచ్ఛంద సంస్థతో ఐక్యమై ఈ ఒక్క విశేషమైన ఉత్సవం యావత్ ప్రపంచమంతా తెలియపరచాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా ఈ సంవత్సరం నంద్యాల జిల్లా అయిన తర్వాత ఈ పట్టణంలో ఆ ఒక నమూనా పారువేట పీఠాన్ని అక్కడ ఎవరెవరు సేవ చేస్తున్నారో వారి అందరితో ఈ ఒక్క మహోత్సవం అత్యద్భుతంగా జరిగింది. దీని అర్థం ఎదురుకాలంలో అహోబిల క్షేత్రాన్ని గుర్తించేదానికి ఒక యునెస్కో అవార్డు కావాలని, అదేవిధంగా పారివేట ఉత్సవాన్ని రాష్ట్ర ఉత్సవ పండుగగా కేటాయించినారు ప్రభుత్వం వారు. అది అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో అహోబిల మఠం పీఠాధిపతి అయిన నలభై ఆరో పీఠాధిపతి వారు శ్రీవంచడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క ఆజ్ఞానుసారంగా ఈ యొక్క నమూనా పార్వేట ఉత్సవం జరిగింది కనుక అందరూ అహోబిల క్షేత్రానికి విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాం.
నానా ప్రెస్ మీట్ ఎట్లే? ప్రెస్ మీట్ ఎప్పుడు? సారీ బ్రో. మేడం మేడం ఒకసారి మేడం. Sir sir yes.
సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి ఊర్ధ్వైర్ముంజాః ఊర్ధ్వమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా యశస్వమేధస్సమృద్ధ్యై.
దయచేసి అందరూ కూడా పక్కకు రావాలి. గౌరవనీయులు మన నంద్యాల పార్లమెంటు సభ్యులు శ్రీమతి బైరెడ్డి శబరి గారిని ఇక్కడ వేదికను అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
వేస్తా.
మనందరం కూడా ఈనాడు భాగ్య విశేషం చేసుకున్నాం. ఎందుకంటే అయ్యా ఈ పారువేట ఉత్సవానికి
సరే, అందరికీ నమస్కారం. నేను నా- నేను నేర్పిస్తా, చెప్పు. అందరికీ నమస్కారం. నేర్చుకో.
ప్రతినిధి గారిని ముద్రకర్త శ్రీమతి దిగంత వేణుగోపాల్ గారిని సత్కరిస్తూ ఉన్నాం. తర్వాత రెండో కర్ణం వటాకవర.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.